రుణ బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ప్రతి సోమవారం ప్రదోష కాలంలో మారేడు దళం, ఉమ్మెత్త పువ్వు, తుమ్మి పువ్వు ఈ మూడు కలిపి శివుడికి సమర్పిస్తూ ఉంటే క్రమక్రమంగా రుణ బాధల నుంచి బయటపడవచ్చు. అలాగే శివుడికి అన్నిటికంటే ప్రియమైన అభిషేకం పాతాళ జల అభిషేకం అని పురాణ గ్రంథాల్లో చెప్పారు. పాతాళ జల అభిషేకం అంటే ఏంటంటే బావి నుంచి తీసినటువంటి నీళ్లతో అభిషేకం చేయటం అని అర్థం. ఎప్పుడైనా వీలైనప్పుడు సోమవారం రోజు బావి నీళ్లు తీసుకొని ఆ బావి నీళ్లతో శివాభిషేకం చేసి, ఆ బావి నీళ్లతో శివాభిషేకం చేసేటప్పుడు బావి నీళ్ళలో కూడా కొద్దిగా గంగాజలం కలిపి శివాభిషేకం చేసి శివుడికి చిమ్మిలి నైవేద్యం పెడితే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే వ్యాపార పరంగా నష్టాలు వస్తున్న వాళ్ళు వ్యాపారంలో లాభాలు రావాలంటే సోమవారం పూట శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న కాలభైరవుడికి పాలు సమర్పించి ఆ తర్వాత తొమ్మిది సంవత్సరాలు.